నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీ ట్రాఫిక్ చలాన్స్ అంటే మీరు ఎవరైనా స్కూటర్ మీద కానీ కారు మీద కానీ వెళ్తూ రోడ్ రూల్స్ వైలేట్ చేస్తే పోలీస్ వాళ్ళు గతంలో పట్టుకుని మీకు చలాన్లు వేసేవారు, ట్రాఫిక్ చలాన్లు వేసేవారు. ఇప్పుడు మోటార్ వెహికల్ డిపార్ట్మెంటు ఏం చేస్తుంది అంటే సీసీ క్యామ్లోని చూసి మీకు దానంతట అదే ఆటోమేటిక్గా రికార్డ్ చేసుకుని మీ మొబైల్ ఫోన్లకి చలాన్లు వస్తాయి. అంటే ఎవరు పర్సనల్గా మీ ఇంటికి కానీ ఆఫీస్కి కానీ వచ్చి మీరు వైలేట్ చేశారు, మీరు డబ్బులు కట్టాలి, చలాన్ కట్టాలి అని అడగరు. మీ కారు కానీ స్కూటర్ కానీ ఇట్లా సేఫ్టీ రూల్స్ వైలేట్ చేస్తే, ట్రాఫిక్ రూల్స్ వైలేట్ చేస్తే ఆటోమేటిక్గా మీ ఫోన్లకి ఈ వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్. వెళ్ళిపోయిన వెంటనే మీకు చలాన్ జనరేట్ అవుతుంది, మీరు కట్టేసేయాలి డబ్బులు, ఎవ్వరూ మిమ్మల్ని అడగరు. ఈ ట్రాఫిక్ చలాన్లు పోలీసు వాళ్ళు వచ్చి కట్టండి అని పోలీసు వాళ్ళు వచ్చి మీకు చలాన్లు ఇవ్వడం కానీ జరగదు. ఇది లేటెస్ట్ డెవలప్మెంట్, టెక్నాలజీ పెంచింది ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు. కాబట్టి నా రిక్వెస్టు, ఇట్లా ఎవరూ లేరులే, ఈ రోడ్ల మీద చౌరస్తాల మీద మనం వైలేట్ చేస్తే ఎవరు చూడర్లే అని అంటే తప్పు. ఇప్పుడు అన్నీ సీసీ క్యామ్లు ఉన్నాయి. మీరు వైలేట్ చేస్తే ఇమీడియట్గా ఆ సీసీ క్యామ్లో రికార్డ్ అయ్యి మీ ఇంటికి మీ మొబైల్ ఫోన్కి చలాన్లు వస్తాయి, మీరు చచ్చినట్టుగా కట్టవలసిందే. కాబట్టి నా రిక్వెస్ట్, వైలేట్ చేయకుండా జాగ్రత్తగా సేఫ్గా డ్రైవ్ చేయండి మీ వెహికల్ని అని చెప్పడానికి ఇదొక చక్కటి ఉదాహరణ. Thank you.